కొత్త చీపురు దీపావళి రోజు కొనాలి. ఆ కొత్త చీపురుతో దీపావళి రోజు సరిగ్గా రాత్రి 12 గంటలకు ఇల్లంతా చిమ్మాలి. ఆ తర్వాత రాళ్ల ఉప్పు నీళ్ళల్లో కలిపి ఆ నీళ్లతో ఇల్లంతా తడిగుడ్డ పెట్టుకోవాలి. అలా చేస్తే దీన్ని అలక్ష్మీ నిస్సరణం అంటారు. అంటే దరిద్ర దేవత ఇంట్లోంచి వెళ్ళిపోవటం అని అర్థం. ఇది చేశాక నిసి పూజ చేయాలి. దీపావళి రోజు అర్ధరాత్రి 12 గంటలకు అలక్ష్మీ నిస్సరణం పూర్తయ్యాక నిసి పూజ అని చేస్తారు. అంటే లక్ష్మీదేవికి అర్ధరాత్రి పూట చేసే పూజ అని అర్థం. ఆ పూజ ఎలా చేయాలంటే, మీ ఇంట్లో ధనలక్ష్మీదేవి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోకి దీపం పెట్టి అక్కడ 108 రూపాయి బిళ్ళలతో పూజ చేయాలి. ఒక్కొక్క రూపాయి బిళ్ళ పెడుతూ లక్ష్మీ అష్టోత్తరంలో ఉన్న ఒక్కొక్క నామం చదవాలి. లక్ష్మీ అష్టోత్తరం 108 నామాలు చదువుతూ 108 రూపాయి బిళ్ళలతో లక్ష్మీదేవి ఫోటోకు పూజ చేయాలి. ఆ తర్వాత హారతి ఇచ్చి ఏదైనా తీపి పదార్థం నైవేద్యం పెట్టాలి. దీన్ని దీపావళి అర్ధరాత్రి చేసే నిసి పూజ అంటారు. బాగా అద్భుతంగా లక్ష్మీ కటాక్షం కలగటానికి కొంతమంది నిసి హోమం అని కూడా చేస్తారు. అంటే